అందరికీ నమస్కారం. మనం వెల్లుల్లి వాడుతూ ఉంటాం రెగ్యులర్గా, కానీ ఈ వెల్లుల్లి గురించి కూడా మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. అంటే వెల్లుల్లి మేము వాడతాం కదా వంటింట్లో, ఎన్ని సంవత్సరాల నుంచి తరతరాల నుంచి మేము వాడుతున్నాం కదా, దీంట్లో మాకు తెలియని విషయాలు ఏమున్నాయని మీరు అనుకోవచ్చు. వెల్లుల్లి ప్రతిరోజు మన కూరల్లో వాడేది, దానివల్ల బెనిఫిట్స్ కూడా చాలామందికి తెలుసు, ఐడియా ఉంది. కొలెస్ట్రాల్ తగ్గడానికి ప్రతిరోజు వాడుతూ ఉంటాం, చాలామంది వాడుతున్నాం. మాకు తెలి తెలిసిన వాళ్ళు ఇప్పుడు దాకా కొలెస్ట్రాల్ న్యాచురల్గా ఎలా తగ్గించుకోవాలంటే వెల్లుల్లే ఫస్ట్ ప్రిఫర్ చేస్తారు. కానీ ఆ వెల్లుల్లి తీసుకోవడం ఎంత ఇంపార్టెంటో దాన్ని కరెక్ట్గా వాడడం కూడా అంతే ఇంపార్టెంట్. మనకు తెలిసిన వెల్లుల్లి ఒకటే, ఏదైతే మనం బయట దొరుకుతుంది, షాపుల్లో దొరికేది, దాంట్లో లేయర్స్ ఉంటాయి, రెబ్బలు, వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి. ఒకదానికి ఒక పది పదిహేను దాకా ఉంటాయి. మనం అవసరమైనప్పుడు రెండు మూడు రెబ్బలు తీసుకుంటుంటాం. ఇప్పుడు మనం కొలెస్ట్రాల్ తగ్గడానికి దానికి దేనికైనా హార్ట్కి మంచిదని చెప్పి ఏదో వాడుకుంటున్న దానికి కూడా ఒక రెండు రెబ్బలు మూడు రెబ్బలు తీసుకుంటాం, మహా అయితే ఐదు దాకా తీసుకుంటారు, దాన్ని వాడుతుంటాం. కానీ అఖండ వెల్లుల్లి అని చెప్పి ఒక వెల్లుల్లి ఉంది. ఇది దీని గురించి విన్నవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మెడిసినల్ ప్రాపర్టీస్ అద్భుతంగా ఉంటాయి దీంట్లో. ఈ అఖండ వెల్లుల్లి అంటే దీంట్లో రెబ్బలు ఉండవు అసలు, ఒకటే ఒకటే రెబ్బ వెల్లుల్లిలాగా వస్తుంది. వెల్లుల్లికున్నట్టు లేయర్స్ ఉంటాయి. దీన్ని అఖండ వెల్లుల్లి అంటారు. ఒకటే, ఇదంతా ఒకటే వెల్లుల్లి, దీని లోపల ఇంకా వేరే పొరలు ఉండవు, వేరే రెబ్బలు ఉండవు, ఇదంతా కలిపి ఒక వెల్లుల్లి. దీంట్లో సైజులు కూడా ఉంటాయి, డిఫరెంట్ సైజెస్. ఉల్లిపాయ సైజులో కూడా ఉండేటువంటి వెల్లుల్లి కూడా దొరుకుతుంది. ఇవి మామూలు ప్లేసుల్లో పండవు, సపరేట్గా హిమాలయ ప్రాంతాల్లో బాగా పండిస్తారు. కొండ చర్యల దగ్గర స్పెషల్గా దీన్ని పండిస్తారు. ఇది రావడమే ఇంతే వస్తుంది, ఉండే కొద్ది సైజు ఇదే పెరుగుతుంది, ఒక్కటే పెరుగుతుంది. మామూలు వెల్లుల్లి మేము వాడుతున్న వాళ్ళు దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే డిఫరెన్స్ ఖచ్చితంగా ఉందండి దానికి దీనికి. ఇది కాన్సన్ట్రేటెడ్, అంటే మనం వెల్లుల్లి మామూలుగా తీసుకుంటే దాంట్లో అలిసిన్ అని చెప్పి ఒకటి ఉంటుంది, ఆల్కలాయిడ్. అది పెన్సిలిన్ లాగా పనిచేస్తుంది అని చెప్తారు. పెన్సిలిన్ యాంటీబయాటిక్ ఎలా పనిచేస్తుందో అలా పనిచేస్తుంది. సో అలిసిన్ క్వాంటిటీ తీసుకుంటే అది ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మంచిది. అంత అంటే పొద్దున్నే లేచి మనం వెల్లుల్లి తీసుకున్నాం అనుకోండి, ఆ రోజుకి మనం మొత్తం ప్రొటెక్షన్ వచ్చినట్టే లెక్క, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మామూలు వెల్లుల్లి కనీసం ఒక పది పదిహేను రెబ్బలు తీసుకుంటే వచ్చేటువంటి వెల్లుల్లి ఈ ఒక్క అఖండ వెల్లుల్లి తీసుకుంటే వచ్చేస్తుంది. వెల్లుల్లి తీసుకోవడంలో కొన్ని ప్రాబ్లమ్స్ వాడే వాళ్ళకి తెలుస్తుంది. వెల్లుల్లి తీసుకున్న తర్వాత ఆ స్మెల్, బ్రీతింగ్ స్మెల్ మారుతుంది, ఘాటుగా వస్తుంటుంది. అలాగే అది మంట ఎక్కువ ఉంటుంది మామూలు వెల్లుల్లి, ఆ స్మెల్ వేరే. పచ్చి వెల్లుల్లి తీసుకొని వెళ్ళి పక్కన వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఆ స్మెల్ కూడా భరించలేరు, అంత ఎక్కువ ఉంటుంది.
ది యాక్చువల్గా వెల్లుల్లి తీసుకోవడం అనేది పచ్చిది తీసుకోవాలి. దాన్ని వేడి చేయడం కానీ రోస్ట్ చేయడం కానీ ఇటువంటివి చేయకూడదు. చేస్తే దానికి ఉన్నటువంటి ప్రాపర్టీస్ పోతాయి. ఎప్పుడు వెల్లుల్లి ఎప్పుడు పచ్చిగానే తీసుకోవాలి. ఎంప్టీ స్టమక్తో తీసుకోవడం మంచిది. ఆ వెల్లుల్లి తీసుకున్న half an hour before, half an hour తర్వాత ఏమి ఉండొద్దు, ప్లెయిన్ వాటర్ మాత్రమే ఉండాలి. ఆ ఘాటు, ఆ ఇరిటేషన్ అనేది ఈ అఖండ వెల్లుల్లిలో ఉండదు. కొంచెం అరోమేటిక్ స్మెల్ ఉంటుంది, లైట్గా ఉంటుంది. అది రెండు తీసుకునే కెపాసిటీ వాళ్ళు ఇది పది తినొచ్చు, అంత అవసరం కూడా లేదు యాక్చువల్గా. ఆ అలిసిన్ ఏదైతే పెన్సిలిన్ ఉంటుందో దానికి మూడు నాలుగు రెట్ల క్వాంటిటీ దీంట్లో ఉంటుంది. మామూలు వెల్లుల్లి కన్నా కూడా దీంట్లో పదకొండు రకాల అమైనో యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే అది పండించే భూమి వేరే, ఇది పండించే భూమి వేరే, దాని కల్టివేషన్ దాని పద్ధతి వేరే, దీని పద్ధతి వేరే. అలాగే ముప్పై మూడు రకాల సల్ఫోనమైడ్స్ ఎక్కువ ఉంటాయి దీంట్లో. రెండు వందల రకాల ఎంజైమ్స్ని తయారు చేస్తుంది మన బాడీలో. మొత్తం రెసిస్టెన్స్ పవర్, ఇమ్యూనిటీ బూస్టర్ లెక్క పనిచేస్తుంది. మామూలు వెల్లుల్లి వంద శాతం పనిచేస్తుంది అనుకుంటే ఈ అఖండ వెల్లుల్లి మూడు నాలుగు వందల శాతం పనిచేస్తుంది. దీన్ని ఎప్పుడు కూడా కొంచెం తీసుకునేటప్పుడు కొంచెం కట్ చేసి దాన్ని అలాగే మింగాలి. ఆ నాలుక మీద పెట్టుకున్నప్పుడు ఆ చుర్రుమని ఫీలింగ్ వస్తుంది, దానికే ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. ఈ అఖండ వెల్లుల్లి కట్ చేసి తీసుకుంటే అంత చుర్రుమందు, బట్ మన స్టమక్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గ్యాస్ట్రిక్ జ్యూస్తో కలిసి ఒక విధమైనటువంటి వేపర్స్ని క్రియేట్ చేస్తుంది, ఆవిర్లు. ఆ ఆవిర్లు మన స్టమక్ పైన ఈ డయాఫ్రమ్ ఉంటుంది, డయాఫ్రమ్ తర్వాత ఉండేది లంగ్స్. ఇమ్మీడియట్గా లంగ్స్ ఎఫెక్ట్ అవుతాయి. ఇది కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంది కాబట్టి మామూలు వెల్లుల్లి తీసుకుంటే ట్వంటీ పర్సెంట్ ఆవిర్లు వస్తాయంటే ఇది తీసుకుంటే ఎయిటీ పర్సెంట్ వస్తాయి ఆవిర్లు. దాంతో మీ లంగ్స్లో ఉండేటువంటి ఇన్ఫెక్షన్ క్లియర్ అయిపోతుంది. అలాగే హార్ట్ పంపింగ్ కెపాసిటీ పెరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ఫ్లమ్ అనేది డ్రై అయిపోతుంది పూర్తి. దగ్గు, జలుబు రెగ్యులర్ చేసేవాళ్ళు ఈ అఖండ వెల్లుల్లి రోజుకు ఒక్కటి తీసుకుంటే చాలు, ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఫిఫ్టీన్ డేస్లో ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. సైనస్తో సఫర్ అయ్యే వాళ్ళకి ఇది మంచి ఔషధం. హార్ట్ బ్లాక్, హార్ట్లో బ్లాకేజెస్ ఉన్నవాళ్ళు, బ్లడ్ వెజల్స్లో బ్లాకేజెస్ ఉన్న వాళ్ళకి ఇది పనిచేస్తుంది. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ అని ఏదైతే అంటారో అది ఫామ్ కాకుండా చూస్తుంది. ఎల్డిఎల్ విఎల్డిఎల్ ఉన్నదాన్ని హెచ్డిఎల్గా కన్వర్ట్ చేసేటువంటి కెపాసిటీ ఈ అఖండ వెల్లుల్లికి ఉంటుంది. అలాగే ఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఈ అఖండ వెల్లుల్లి తీసుకొని, నార్మల్ వెల్లుల్లి కన్నా కూడా ఈ అఖండ వెల్లుల్లి ఒక్కటి చాలు. ఒక్కటి తీసుకొని కొంచెం పసుపుతో కలిపి నూరి దాన్ని ఒక బట్టకు పట్టించేసి దాన్ని మీ మోకాళ్ళ మీద వేసేసి కట్టేసేయండి. అలా ఇది కొంచెం ఇరిటేషన్ ఉంటుంది, మంట ఉంటుంది. మామూలు వెల్లుల్లి తీసుకుంటే మొత్తం రెడ్గా అయిపోతుంది, మీకు టోటల్ భరించలేరు.
దాని ఎఫెక్ట్ వచ్చే లోపల దాన్ని తీసేస్తాం. కానీ ఈ అఖండ వెల్లుల్లి తీసుకుంటే మీకు ఇరిటేషన్ లెవెల్స్ చాలా తక్కువ ఉంటాయి, మైల్డ్గా ఉంటాయి. ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్ అనేది అక్కడ బాగా జరుగుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ మ్యాక్సిమం పెరుగుతుంది. రెగ్యులర్గా దీన్ని కానీ అప్లై చేసుకుంటే విత్ ఇన్ త్రీ వీక్స్లో మీ మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. అలాగే యాంటీసెప్టిక్ ప్రాపర్టీస్ చాలా బాగుంటాయి, ఇన్ఫెక్షన్స్ అన్నీ తగ్గిపోతాయి. ముఖ్యంగా ఈఎన్టీ ప్రాబ్లమ్స్ దానికి ఇది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ అఖండ వెల్లుల్లి మీ షాపుల్లో ట్రై చేయొచ్చు, కానీ దొరకదు ఇది యాక్చువల్గా. ఎందుకంటే దీన్ని పండించేటువంటి ప్లేసులు వేరే ఉంటాయి. మేము మా సంజీవిని నేచర్ క్యూర్లో థెరపెటిక్ యూజ్, మెడిసినల్ యూజ్ కోసం దీన్ని వాడుతూ ఉంటాం. కొంతమంది పేషెంట్స్కి, ఈ ఆర్థరైటిస్ పేషెంట్స్ ఉన్న వాళ్ళకి కేవలం ఈ అఖండ వెల్లుల్లి ఉడికించి దాన్ని ఇస్తాం తినమని. ఆ వాటర్ కూడా తాగాలి వాళ్ళు. ఈ పచ్చిది నూరేసి దీన్ని పట్టుబట్టిస్తాం మేము. పట్టులాగా వేసేయంటే అది పర్ఫెక్ట్గా నొప్పులు తప్పించేస్తుంటుంది. మా ట్రీట్మెంట్స్ కూడా వేరే ఉంటాయి, కానీ దీని ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. దీని బెనిఫిట్స్ కూడా చూడండి, వాడి చూస్తే మీ ప్రాబ్లమ్స్ నుంచి మీరు చాలా తొందరగా బయటపడతారు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.